జిల్లాలోని స్వీప్ కార్యక్రమం ద్వారా యువతను చైతన్యవంతులు చేసి ఓటర్ శాతం పెంచినందుకు హైదరాబాద్ డిప్యూటీ డిఈఓ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా బెస్ట్ ఎలక్టోరల్ పార్టిసిపేట్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు అందుకున్నారు. శనివారం రవీంద్ర భారతిలో నిర్వహించిన పదిహేనవ జాతీయ ఓటర్స్ డే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఓటర్ అవగాహన కల్పించి ఓటింగ్ నమోదు శాతం పెంచిన కలెక్టర్లు, పోలీస్ అధికారులకు అవార్డులను ప్రదానం చేశారు. హైదరాబాద్ జిల్లాలో గత ఎన్నికల సందర్భంగా డిప్యూటీ ఎన్నికల అధికారికి ఓటర్ చైతన్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి జిల్లాలో ఓటింగ్ శాతం పెంచినందుకు, అలాగే అర్హులైన యువతకు ఏపిక్ కార్డులు అందజేసిన హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టికి బెస్ట్ ఎలక్టోరల్ పార్టిసిపేట్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగును రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా కలెక్టర్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎన్నికల commissioner Rani Kumudini, chief electoral officer Sudarshan Reddy, G H M C commissioner Ilambarthi, deputy C E O Satyavathi, వివిధ కళాశాలల నూతన ఓటర్లు తదితరులు పాల్గొన్నారు.